హాయ్ అండి, welcome to my channel Discover Malta. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ బ్రదర్ని ఇక్కడ తీసుకొద్దామని ట్రై చేస్తున్నాడు తన. సో ఒక తెలిసిన ఆమె ద్వారా. సో ఆమె ఏమందంటే, ఇప్పుడు ప్రస్తుతానికైతే అప్లికేషన్ వేయడానికి జాబ్స్ ఖాళీ లేవు, కావాలంటే కానీ నేను రెసిడెంట్ కార్డు ఇప్పించి Without job ఇక్కడ తీసుకురావచ్చు, వీసా అనేది వస్తుందని చెప్పి అని ఆవిడ అంది. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే యాక్చువల్గా రెసిడెంట్ కార్డు వచ్చిందంటే ఇక్కడ జాబ్ కంపెనీ పేరున వస్తుంది, ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుంటాం. అసలు Without job అయితే ఎలా పాసిబుల్ అవుతుందని చెప్పి నేను కొంచెంసేపు ఆలోచించి మా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు కొన్ని విషయాలు నాకు చెప్పారు. సో ఎవరు కూడా ఆ విధంగా రావద్దండి, అలా వస్తే మీరు పడే ఇబ్బందులు ఎలా ఉంటాయని చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. వచ్చి ఏదో పర్ఫెక్ట్గా ఒక కంపెనీ చూసుకొని చిన్న జాబ్ అయినా పర్వాలేదండి, ఈవెన్ స్లీపర్గా క్లీనింగ్ చేసే జాబ్ అయినా పర్వాలా, చక్కగా వచ్చి మీకు టాలెంట్ ఉందనుకోండి, వేరే దానికి జాబ్ ఆపర్చునిటీకి అప్లై చేసుకొని మీరు వెళ్ళారనుకోండి యాక్సెప్ట్ చేస్తారు. క్లీనింగ్ చేసేవాడికి బెటర్ జాబ్ ఇవ్వడానికి అబ్జెక్షన్ అయితే ఏమి ఉండదండి. ఇక్కడ మీలో స్కిల్ ఉంటే ఖచ్చితంగా మంచి జాబ్ మీరు ట్రై చేసి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఒక చిన్న బోల్ట్ చేసే వ్యక్తి సాఫ్ట్వేర్ జాబ్ కొట్టారని చెప్పాను కదా గతంలో మీకు. సో దాంతో సంబంధం ఉండదు, మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మీకు స్కిల్స్ ఎలా ఉన్నాయనేది వాళ్ళు చూసి జాబ్లోకి తీసుకుంటారు. సో చిన్న క్లీనర్ జాబ్కైనా రండి, నో ప్రాబ్లం. ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే దానికి మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ మీరు ఇక్కడ టెంపరీగా వచ్చి ఉంటే కనుక మీరు పడే స్ట్రగుల్ ఎలా ఉంటుందని చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వీసా వచ్చిందనుకోండి, ఆ విధంగా ఏది Without job ద్వారా ఒకవేళ మీకు వీసా ఇష్యూ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడు ఒక కంపెనీ పేరున వస్తారు కదండి, అది డమ్మీ అయినా కానివ్వండి, లేదంటే అసలు జాబే లేకపోయినా కానీ వచ్చినప్పుడు మూడు మటుకు మస్ట్ అండ్ షుడ్గా మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ రెసిడెంట్ కార్డు పొందాలి కాబట్టి. ఫస్ట్ వీసా పడి ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడ రాగానే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, అకామిడేషన్. అంటే మనకు ఒక రూము రూమ్ కావాలంటే దానికి టూ ప్రా రెండు డాక్యుమెంట్స్ మనకి మ్యాండేటరీగా ఉండాల్సి మాట అండి. ఫస్ట్ ఏంటంటే రెంటల్ అగ్రిమెంట్. మనకి ఎవరైతే రెంట్కి ఇస్తున్నారో ఆ హౌస్ ఓనరు నేను ఈ ఫ్లాట్ని ఇంతమందికి రెంట్కి ఇస్తున్నానని చెప్పి ఒక అగ్రిమెంట్ అనేది రాసి మనకి ఇస్తారు. సో దాన్ని రెంటల్ అగ్రిమెంట్ అంటాము. దాన్ని లోకల్లో ఉన్న అడ్వకేట్తో అటెస్టేషన్ చేయించాలన్నమాట అండి. చేస్తే అప్పుడు దానికి వ్యాలిడిటీ ఫోర్స్లోకి వస్తుంది. సో అలాగే హౌస్ మనం ఉండే రూమ్కి సంబంధించిన రెండో డాక్యుమెంట్ ఏంటంటే హౌసింగ్ అథారిటీ. హౌసింగ్ అథారిటీ అనేది ఏంటంటే మన హౌస్ ఓనరు మనం ఎంతమంది ఉంటున్నాం రూములు అనేది హౌసింగ్ అథారిటీ పోర్టల్లో సబ్మిట్ చేస్తారు. మన నెంబర్స్ అన్నీ కూడా, మన టీఆర్స్, మన పాస్పోర్ట్ నెంబరు, మన పేరు, ఇవన్నీ కూడా హౌసింగ్ అథారిటీ పోర్టల్లో సబ్మిట్ చేసినప్పుడు ఎవరో వాళ్ళ పర్సనల్ మెయిల్కి ఒక మెయిల్ అనేది వస్తుంది అన్నమాట అండి, హౌసింగ్ అథారిటీ నుంచి రిఫరెన్స్ నెంబర్ అని చెప్పని. సో అది కూడా ఉండాలన్నమాట అండి. అవి రెండు ఉంటేనే వ్యాలిడ్ అన్నట్టు మనం ఉన్న హౌస్కి సంబంధించింది. సో ఆ డాక్యుమెంట్ ప్రాసెస్ అయిన తర్వాత రెండోది మనకు సంబంధించిన హెల్త్ స్క్రీనింగ్ అవన్నీ తీయించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇన్సూరెన్స్ ప్రాపర్ చేసుకోవాలి. అలాగే వ్యాక్సినేషన్ వేస్తారు, ఇక్కడ ఫైవ్ వ్యాక్సినేషన్స్ వేస్తారు. అలాగే చెస్ట్ స్కానింగ్ ఒకటి తీయించుకోవాల్సి ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళి. సో మన హెల్త్ ఎలా ఉంది ఏంటనే దాని మీద.
సో అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. హెల్త్ మటుకు కరెక్ట్గా అయితే మళ్ళీ వెనక్కి పంపిస్తారు. సో నేను one year two years back చూసి చెప్తున్నాను ఇది. ఒక అబ్బాయి ఇలాగే వచ్చి చెస్ట్ స్కానింగ్లో ఏంటంటే హెల్త్ సరిగ్గా లేదని, హార్ట్లో హోల్స్ ఉన్నాయని చెప్పేసి ఏదో ప్రాబ్లం ఉంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది. చెస్ట్ స్కానింగ్లో కూడా ఆ రిపోర్ట్ చూస్తారు, మనకు డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తారు. అలాగే ఈ రెండు అంటే ఇన్సూరెన్స్ ఒకటి తీసుకోవాలి, అలాగే హెల్త్కి సంబంధించి తీసుకోవాలి, అలాగే వ్యాక్సినేషన్ సంబంధించి తీసుకోవాలి. ఈ మూడు కూడా మనకు ఒక సర్టిఫికెట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు మీకు ఓకే అన్నట్టుగా. సో ఇవి మనం కీపప్ చేసుకోవాలి. మూడోది, ఈ డాక్యుమెంట్స్ అన్నీ ప్రిపేర్ చేసి మనకి ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఈ డాక్యుమెంట్స్ అన్ని మనకి ఎంప్లాయర్ సబ్మిట్ చేస్తే అతను మన తరఫుని ఐడి మాల్టాకి అప్లికేషన్ వేస్తాడు. సో అప్లికేషన్ వేసినప్పుడు దాన్ని థర్డ్ పార్టీ అంటాము. మనం వేసిన అప్లికేషన్ థర్డ్ పార్టీలో ఉంటుంది. సో అప్పుడు ఐడి Malta, ఈ జాబ్ ప్లస్ వీళ్ళంతా కూడా అసలు కంపెనీ ప్రాసెస్ ఏంటనేది వెరిఫై చేసి థర్డ్ పార్టీ నుంచి నార్మల్ పొజిషన్కి తీసుకొచ్చి మన మెయిల్కి వాళ్ళు ఒక మెయిల్ పంపిస్తారు, మీరు బయోమెట్రిక్ ఐడి మాల్టాకి రండి అని చెప్పని. అప్పుడు మన దగ్గర ఉన్న ఈ పాస్పోర్ట్ ఇవన్నీ తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తే మన ఐ సంబంధించిన I scanning అలాగే బయోమెట్రిక్ అన్నీ తీసుకొని మనకు ఒక బ్లూ పేపర్ అనేది ఇస్తారు. సో ఈ బ్లూ పేపర్ ఇచ్చిన మూడు నెలల లోపు మనకు మళ్ళీ కూడా వేరే ఒక లెటర్ వస్తుంది ఐడి Malta నుంచి, దాన్ని కార్డు కలెక్టివ్ లెటర్ అంటాము. సో ఆ లెటర్ తీసుకొని మళ్ళీ ఐడి మాల్టాకి వెళ్తే వాళ్ళు మనకి కార్డు అనేది ఇస్తారు మనం చేసే కంపెనీ మీద. దాన్ని టీఆర్సీ కార్డు అంటాం, రెసిడెంట్ కార్డు. సో ఇంత ప్రాసెస్ అయితే మనకు కార్డు అనేది వస్తుంది. సో అప్పుడు మనం జాబ్కి వెళ్ళాలి. అసలు మనం వచ్చేదే జాబ్ లేకుండా, Without job కదండి వాళ్ళు ఇచ్చేది. సో జాబ్ లేకుండా ఈ ప్రాసెస్ అంతా నడిచింది ఎన్నాళ్ళు పడుతుంది? అట్లీస్ట్ మినిమం మూడు నెలలు పడుతుందండి. నేనున్న టైంలో అయితే ఐదు నెలలు కూడా పట్టేదే. ఎందుకంటే బాగా స్క్రూటినీ చేస్తే కొన్ని కొన్ని కంపెనీలు కరెక్ట్గా లేవనుకోండి, హోల్డ్లో పెడతాయి, పెట్టి లేట్గా ప్రాసెస్ చేస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని మంచి కంపెనీస్ ఉన్నాయనుకోండి తొందరగా ప్రాసెస్ చేస్తుంది. అదే అన్న కంపెనీని బట్టి కూడా ఉంటుంది ఇక్కడ. సో లేట్ అయింది అనుకోండి, ఈ మూడు నెలలు కూడా మనం రూము, ఈ ఫుడ్, అకామిడేషన్ ఇవన్నీ కూడా పే చేసుకోవాలి. ఇప్పుడు ఒక విషయానికి వస్తే రూమ్కి పర్ మంత్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ యూరోస్ ఉందంటే ముప్పై వేలు రెంట్. అలాగే కొత్తగా మనం వెళ్తున్నప్పుడు అడ్వాన్స్ అనేది ఉంటుందిగా, మన ఇండియాలో ఎలా అయితే ఉంటుందో కొత్త ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఇక్కడ కూడా అంతే, అడ్వాన్స్ ఒక థర్టీ యూరోస్ పే చేయాల్సి ఉంటుంది. సో అక్కడ ఒక సిక్స్టీ యూరోస్. మన ఫుడ్ అది కావాలిగా, నెల నెల కనీసం పదిహేను వేలు అవుతుందండి ఫుడ్, ఫుడ్ మన గ్రాసరీస్కి వాటికి. సో ఇక్కడ పిజ్జాలు తినడానికి ఎక్కువ వద్దు అనుకోండి, మనకి ఏంటంటే రైస్ కర్రీస్ వండుకుంటే కనుక నేను చెప్పే పదిహేను వేలు బడ్జెట్, అలా కాకుండా బయట తినడానికి ఎక్కువ అవుతుంది. సో ఆ పదిహేను వేలు ఖర్చు అవుతుంది. అంటే నెలకి మీరు ఉండడానికి ముప్పై వేలు రెంటు, అలాగే అడ్వాన్స్ ఒక ముప్పై వేలు, నెల నెల పదిహేను వేలు అకౌంట్ ఫుడ్ అంటే గ్రాసరీస్ సంబంధించింది. ఇది కాక మన చెస్ట్ స్కానింగ్కి, అలాగే ఇన్సూరెన్స్కి ఇవన్నీ కూడా అడిషనల్ మీకు చెప్పేది, అలాగే వ్యాక్సినేషన్కి ఇవన్నీ అడిషనల్. సో ఇవన్నీ కలిపి ప్రిపేర్ చేసే ఎంప్లాయర్కి ఇస్తే, ఎంప్లాయర్ సబ్మిట్ చేస్తే బయోమెట్రిక్ రమ్మంటే వాళ్ళు ఒక బ్లూ పేపర్ అనేది మనకి ఇస్తారు. సో బ్లూ పేపర్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి త్రీ మంత్స్ లోపు మనకి కార్డు అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఈ మూడు నెలలు మనం ట్యాక్స్ పే చేయాలిగా ఇక్కడ ఉన్నందుకు గవర్నమెంట్కి. సో ట్యాక్స్ పే చేయకుండా ఇల్లీగల్గా ఉంటే కనుక అసలు ఒప్పుకోదండి. సో మనం జాబ్ వెతుక్కోవాలి. జాబ్ వెతుక్కొని వేరే జాబ్ వచ్చిన తర్వాత మనం ఆ జాబ్ చేంజ్ చేసుకోవాలనుకోండి, మళ్ళీ ఐడి మాల్టాకి అప్లికేషన్ వేసుకోవాలి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేటప్పటికి ప్రజెంట్ చేంజ్ చేశారు కదా, ఆరు వందల యూరోలు అంటే మన ఇండియా లెక్క ప్రకారం అరవై వేల రూపాయలు, సిక్స్టీ థౌజండ్ పే చేయాలి మళ్ళీ మనమే ఎంప్లాయర్ చేంజ్కి. పే చేసిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ సేమ్ ప్రాసెస్, అప్లికేషన్ వేస్తాము, ఎంప్లాయర్ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళిస్తాము, వాళ్ళు అప్లికేషన్ వేస్తారు, ఇదంతా ప్రాసెస్ మళ్ళీ మూడు నెలలు పడుద్ది. అసలు ముందు మొదట ట్యాక్స్ పే చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మంచి జాబ్ కంపెనీ ఎత్తుకున్నాం అనుకోండి, జాబ్ వచ్చింది అనుకోండి, ఈ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకెళ్ళి మంచి కంపెనీకి ఇస్తే ఇమీడియట్గా మరుసటి రోజు మనం జాబ్కి వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఎర్నింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. మనం ఏదైనా ఎక్స్పెన్సెస్ పెట్టుకోవాలన్నా మన ఖర్చులకి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా Without జాబ్తో వచ్చారనుకోండి, మనం జాబ్ వెతుక్కోవాలి, మళ్ళీ కొత్త కంపెనీకి జాబ్ అప్లికేషన్ వేసుకోవాలి, అదంతా కూడా మనమే భరించాల్సి ఉంటుంది. సో ఇంత బర్డెన్ మనకు అవసరం అండి అసలు. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ట్యాక్స్ పే చేయాలి. మనం ట్యాక్స్ పే చేయడానికి కంపెనీ మనకు జాబ్ ఇచ్చింది అనుకోండి, మనకు నెల నెల ఎర్నింగ్ వస్తే దాంట్లో కంపెనీ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి. సో ట్యాక్స్ పే చేయకపోతే ఈ ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే జాబ్ ప్లస్ ఐడి మాల్టీ వాళ్ళని కూడా ట్యాక్స్ పే చేస్తున్నారు లేదా ప్రాపర్గా అని చూస్తుంది. అలాగే ఎంప్లాయర్ చేంజ్ ఇమీడియట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఎందుకు ఎంప్లాయర్ చేంజ్ పెట్టుకుంటున్నారు, వచ్చిన జాబు మూడు నెలలు ఎందుకు చేయలేకపోతున్నాడు కూడా స్క్రూటినీ చేస్తుంది. ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచి రూల్స్ మొత్తం చేంజ్ చేసిందండి. సో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వద్దండి. వచ్చామా, పని చేసుకున్నామా, ఒక ఆరు నెలలు చేయండి అట్లీస్ట్. వేరే కంపెనీ దొరికింది అనుకోండి మంచిది, సో నో ప్రాబ్లం, మూవ్ అవ్వండి. సో ఇప్పుడు మన దగ్గర ఎర్నింగ్ చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు వేయడానికి అరవై వేల రూపాయలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, ముందు సర్వైవ్ అవ్వడానికి ముందుకెళ్ళగాలి. Without జాబ్తో వచ్చి ఈ ప్రాబ్లం అంతా ఫేస్ చేస్తే మనకు అసలు ఎలాంటి రిస్క్ అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు. ఇప్పుడు నేను చెప్పే వీడియోలో కూడా అదే, ఎప్పుడు కూడా అలాగా టెంప్ Without జాబ్తో మిమ్మల్ని అక్కడ పంపిస్తాము, అక్కడ వేరే జాబ్ ఇప్పిస్తాము, ఇలాంటి మాటలు మటుకు వద్దు. ఎందుకంటే వాళ్ళు ప్రతి రూపాయి ఇచ్చుకోరండి, మన మీద వాళ్ళ రూపాయి తినడానికి వాళ్ళు చూస్తారు తప్ప వాళ్ళ రూపాయి వదులుకోవడానికి ఎప్పుడు చూడరు. అలాగే వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ కూడా మనకి వెనక్కి రాదు. సో అందువల్ల ఏంటంటే వచ్చేదేదో చిన్న జాబ్ అయినా పర్లేదు, ఈవెన్ స్లేపర్ అయినా పర్వాలా, క్లీనింగ్ జాబ్ అయినా పర్వాలా, నో ప్రాబ్లం, రండి. వచ్చిన తర్వాత చిన్న జాబ్ చిన్న దాని నుంచి మీ టాలెంట్ని బట్టి వేరే దాంట్లోకి మూవ్ అవ్వచ్చు. జాబ్ ప్లేస్ ఇప్పుడు ఒకలా లేదండి, స్క్రూటినీ చేస్తుంది ప్రతిదీ కూడా, అసలు ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు నేను చెప్తున్న ఈ కంపెనీలోనే ఫస్ట్ ఏం చెప్పిందంటే వేరే కంపెనీ ఉంది పర్మనెంట్ జాబ్ అని చెప్పింది. సో ప్రాసెస్ చేసుకున్నాడు, తీరా డబ్బులన్నీ ఇచ్చిన తర్వాత ఏమైంది, లేదు లిమిట్ అయిపోయింది కంపెనీ లిమిట్, సో అందువల్ల ఏంటంటే ఐడి మాల్టా యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి అంటుంది. సో అలా కాక ఇంకో రెండో మార్గం చెప్తుందన్నమాట, ఏమని, ఇలా నీకు Without job తీసుకొస్తాను ఇక్కడికి, ఇక్కడికి వచ్చిన జాబ్ వెతుకుని మూవ్ అయిపోవచ్చు, ఇలాంటి మాటలు అన్నమాట. సో ఎవరు కూడా అలాంటి ట్రాపుల్లో పడద్దు. నేను ఏంటంటే ప్రతి ఇక్కడికి వచ్చేది ఎవరు వస్తారండి, మిడిల్ ఫ్యామిలీస్ లేదా బాగా అండర్ అండర్ మిడిల్ ఫ్యామిలీస్ వాళ్ళు వస్తారు. సో వాళ్ళు ఏంటంటే వచ్చి గ్రోత్ చూసుకోవాలని చూస్తారు కానీ ఇంకా అప్పులో కూరుకుపోయి ఇబ్బంది పడాలని ఎవరు కోరుకోరు కదా. సో అందువల్ల చెప్తున్నాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ మటుకు ఫేస్ చేసి టెం Without జాబ్తో మటుకు మీకు ఇక్కడ రావద్దు. చక్కగా రండి, హ్యాపీగా చేసుకోండి, మంచి కంట్రీ ఇది. ఓకే అండి. ఇంకేమైనా మాల్టాకి సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నా కింద కామెంట్ సెక్షన్ చేయండి, కంపల్సరీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you so much అండి, బాయ్.